నమస్తే, నేను సిరి. ఈరోజు చూసినట్టయితే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారిని అయితే సినీ ప్రముఖులు అంటే ఇండస్ట్రీలో ఉన్న ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, కొంతమంది యాక్టర్స్ అయితే కలవడానికి వెళ్ళారు. అండ్ అక్కడ చాలా వరకు విషయాల్ని అంటే ఏదైతే ఇప్పుడు కొన్ని విషయాలు జరుగుతున్నాయో వాటన్నిటిని చర్చించడానికి వెళ్ళారు. కాకపోతే అక్కడ చర్చించే ముందు revanth reddy గారే అంటే అంటే తెలుగు ఇండస్ట్రీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి చర్చిద్దామని వెళ్ళే టైంకి అక్కడ revanth reddy గారు అయితే మీరు మాట్లాడడం కాదు, ఫస్ట్ నేను మాట్లాడేది వినండి అన్నట్టుగా మాట్లాడారని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇంతకీ అసలు అక్కడ ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సరే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఈ రోజు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది పెద్దలు, ప్రముఖులు తెలంగాణ సీఎం revanth reddy గారిని కలవడానికి వెళ్ళారు. అసలు అక్కడ అసలు ఏం జరిగింది సార్?
మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం నేనే చెప్తా అని. సో అంటే అక్కడ వెళ్ళిన వెళ్ళినప్పుడు జరిగినటువంటి విషయం ఏంటంటే అదే, వీళ్ళు ఏదైతే నలభై ఐదు నలభై ఆరు మంది అంటే చిరంజీవి గారు కూడా వెళ్తారని చెప్పి గతంలో ప్ర ప్రచారం జరిగింది. కానీ నిన్నైతే ఈరోజు ఆయన లేకుండానే వెళ్ళారు. కాకపోతే ఒక విశేషం, nagarjuna గారు అక్కడికి వెళ్ళటం.
అవును సార్.
సో ఇటీవల కాలంలో ఆయన ప్రభుత్వానికి సంబంధించి ఒక బాధితుడిగా మారారు అన్నట్లుగా చాలామంది దాన్ని పరిగణిస్తూ వచ్చారు. ఎన్ ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేతని. సో వాళ్ళు తాము ఏదైతే ఒక లక్ష్యం పెట్టుకున్నారో ఆ లక్ష్యంలో భాగంగా హైడ్రా తోటి అక్రమ కట్టడాల కూల్చివేత అనే ఒక ప్రాజెక్ట్ ఒకటి పెట్టుకున్నారు కాబట్టి సో అందులో భాగంగా చేశారు.
అవును సార్.
ఆ తర్వాత రకరకాల విమర్శలు ఇవన్నీ వచ్చాయి. కేసులు కూడా దాని మీద పరువు నష్టం కేసులు కూడా దాఖలయ్యాయి. ఒక మినిస్టర్ మీద nagarjuna గారు కేసు పెట్టారు, తమ వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారనే ఉద్దేశంతో, పరువు ప్రతిష్ట భంగం కలిగిస్తున్నారు. ఇవన్నీ అది అయిపోయింది. ఇప్పుడు అల్లు అర్జున్ కేసు ఏదైతే ఉందో అది అంటే ప్రభుత్వం వైపు నుంచి వచ్చినటువంటి ఇంకొక కేసు అనుకోవాలి. గతంలో వేరే వేరే కేసులు అయినాయి, కానీ ఇండస్ట్రీలో ఒక జానీ మాస్టర్ కేసు, అలాగే ఒక రాజ్ తరుణ్ కేసు, ఇలాంటి కొన్ని జరిగినాయి. వాటిలో ప్రభుత్వ ప్రమేయం లేదు.
అవును సార్.
సో ఇప్పుడు nagarjuna కానీ ఇటు అల్లు అర్జున్ కానీ వీళ్ళిద్దరూ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి స్టార్స్.
ఈ రెండు విషయాల్లో కూడా అంత సినిమా సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు చాలా మంది ఇన్వాల్వ్ అంటే ట్విట్టర్ ద్వారా వాళ్ళ చెప్పారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి.
అవును, అభిప్రాయాలు చెప్పారు.
అప్పుడు nagarjuna గారిది అది ఎన్కన్వెన్షన్ హాల్ కూల్చివేసినప్పుడు మాట్లాడారు. ఇప్పుడు పుష్ప టూ గురించి మాట్లాడారు, అండ్ మహిళ చనిపోయిన దాని గురించి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. సో అది చిలికి చిలికి ఇప్పుడు గాలి వాల అయింది అనుకోవాలి. అసలు ఏంటి సార్ అసలు ఇది?
అదే అంటే ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీకి మధ్య గ్యాప్ పెరిగింది అనేటువంటి ఒక అభిప్రాయం అయితే సమాజంలో వ్యాపింది. ఇప్పుడు ఇప్పటికే వ్యాప్తి చెందిందని చెప్పాలి. సోషల్ మీడియాలో కూడా స్ప్లిట్ అయినట్టు కనిపిస్తుంది మనకి, సమాజం రెండుగా స్ప్లిట్ అయినట్టు. ఒకళ్ళేమో ప్రభుత్వ చర్యలు సమర్థిస్తూ ఉన్నారు, అంటే ఎందుకంటే ఆ ఘటనలో ఒక మహిళ చనిపోయింది కదా, ఒక అబ్బాయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు కదా, అది ఎవరైనా సరే దాని కారకులు ఆ టైంలో జరిగింది ఏదైతే అది తెలుసుకోవాలని చెప్పేసి అందరిలో ఉంది. సో ఏదైతే పోలీసులు చెప్తా ఉన్నారో అల్లు అర్జున్ రావటం వల్ల జరిగినటువంటి ఇబ్బందికర పరిస్థితి అది, ఆయన రాకపోయినట్లయితే అది జరిగి ఉండేది కాదు, మేము వద్దని చెప్పాము రావద్దని, ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం.
రైట్.
సో ఇప్పుడు ఇదే టైంలో అంటే ఒక హీట్ నడుస్తూ ఉంది, అట్మాస్ఫియర్ ఎలా ఉంది తెలుసు కదా మనకి. సో ఎలర్జన్ ఇష్యూ అంటే ఒక స్టారు ఆ స్థాయి హీరోని పోలీసులు ఇంటరాగేట్ చేయటం అనేది కూడా నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో.
అంటే ఇప్పుడు మనం ఇంతకు ముందు చూసినట్టయితే సీఎం గారు చెప్పింది ఏంటంటే, ఇంతకు ముందు కూడా హీరోల్ని మనం అరెస్ట్ చేసాం, వాళ్ళని కూడా జైలుకి పంపించాం అని చెప్పి సల్మాన్ ఖాన్ గాని సంజయ్ దత్ గాని అంటే అడిగి అక్కడ యాంకర్ అడిగినప్పుడు అదే సమాధానం చెప్పారు.
తెలుగులో నేను చెప్తున్నాను, తెలంగాణలో అని చెప్తున్నాం.
ఇంతకుముందు వాళ్ళని కూడా పంపించాం కదా, ఇక్కడ ఏంటి ఎవరైనా ఒకటే అని చెప్పేసి మాట్లాడారు ఆ రోజు అయితే మనం.
అది వేరు, అది హిట్ అండ్ రన్ కేసు. అది ఆయన కృష్ణశంకర్ని వేటాడి దానికి సంబంధించినటువంటి కేసు అది. ఇక్కడ నేరుగా ఈయన అందులో పాల్గొన ఏదైతే జరిగిందో ఘటనలో నేరుగా పాల్ పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తి కాదు. ఆయన వెళ్ళటం వల్ల ఏదైతే మాబ్ అంతా ఒక గుమిగూడారో వాళ్ళ వల్ల జరిగినటువంటి తొక్కిసలాట అనేది ఇక్కడ కనిపించేది మన కాన్సెప్ట్. సో దీంట్లో రకరకాల వచ్చినవి అంటే అనేక రకాల కోణాలతోటి దీన్ని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
మెయిన్గా చెప్పాలంటే బౌన్సర్స్ మీద కూడా గట్టి యాక్షన్ తీసుకుంటారని కూడా చెప్తున్నారు.
ఎస్, అవును, అంటే వాళ్ళు పోలీసుల కంటే మేమే ఎక్కువ అన్న ధోరణితో బిహేవ్ చేస్తూ ఉండటం, అతి చేస్తున్నారనేది ఒకటి ఎక్కువగా ఉంది. వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి సామాన్య ప్రజానీకానికి. వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా ఒక యాంగిల్ బయటకు వస్తూ ఉంది. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఎందుకు వెళ్ళారు, ఇప్పుడు ఎందుకు పెట్టారంటే, ఒక వారం క్రితమే dilraju ఎఫ్డిసి చైర్మన్గా, Telangana film and T V development corporation చైర్మన్గా ఆయన నియమిత ఛార్జ్ తీసుకున్నారు ఆయన. సో ఆ తర్వాత ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన యుఎస్ వెళ్ళారు, తన game changer cinema re release ఈవెంట్కి వచ్చారు. సో వచ్చిన తర్వాత ఆయన వెంటనే ఈ కేసు నడుస్తూ ఉంది కాబట్టి ఈ టైంలో అందరినీ కూడా కల్పిస్తే ఈ వాతావరణం ఏదైతే ఒక వేడి ఉద్రిక్త వాతావరణం ఏదైతే ఉందో అది చల్లబరిచినట్టు అవుతుందని ఆయన ఆలోచించాడు. సో మొత్తానికి అందరినీ గ్యాదర్ చేశాడు. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు రాకపోయినా మిగతా సీనియర్ హీరోలు అయినటువంటి nagarjuna, వెంకటేష్ వచ్చారు. అలాగే పేరు పొందినటువంటి డైరెక్టర్లు వచ్చారు, రాఘవేంద్రరావు గారు సహా.
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వచ్చారు,
సో త్రివిక్రమ్ డైరెక్టర్స్లో త్రివిక్రమ్ శ్రీని కానీ, బోయపాటి శ్రీని కానీ, ప్రశాంత్ వర్మ కానివ్వండి, అలాగే చాలామంది మన ఫ్లేవర్
ఆర్టిస్టులు కూడా చాలా మంది వచ్చారు సార్.
వంశీ వచ్చాడు డైరెక్టరు, అలాగే ఇంకా అనేక మంది వచ్చారు. నిర్మాతలు అయితే అల్లు అరవింద్ గారితో సహా చాలామంది వచ్చారు. శ్యాంప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు వచ్చారు, సి కళ్యాణ్ లాంటి వాళ్ళు వచ్చారు. అంటే ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో కేఎల్ నారాయణ, వీళ్ళందరూ కూడా వచ్చారు. అలాగే మా అసోసియేషన్ నుంచి కొంతమంది వచ్చారు, డైరెక్టర్స్ అసోసియేషన్ నుంచి కొంతమంది వచ్చారు, ఫిలిం ఛాంబర్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నుంచి కొంతమంది, వాళ్ళందరూ కూడా ఆ ప్రతినిధులు అందరూ కూడా దీనికి హాజరయ్యారు. మురళీమోహన్ గారు వచ్చారు, సురేష్ బాబు గారు వచ్చారు.
అవును సార్.
సో వీళ్ళే ఎక్కువ అక్కడ లీడ్ తీసుకున్నారు. ఎవరు కూడా మిగతా వాళ్ళు ఎవరు కూడా మాట్లాడే అవకాశం కూడా రాలేదు. సో అంటే ప్రభుత్వం ఏం జరిగింది, ఎవరు ఎక్కువ మాట్లాడేవారు అంటే అంటే వీళ్ళు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది. యాక్చువల్గా ఏంటంటే బెనిఫిట్ షోలను టికెట్ ప్రైస్ల విషయంలో ఇంకా ఉండవు, హైకులు ఉండవు అని ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయంగా revanth reddy ప్రకటించారో దానికి సంబంధించి మళ్ళీ వీళ్ళు అడుగుతారు. ఎందుకంటే సంక్రాంతి సినిమాలు వస్తున్నాయి కదా, బెనిఫిట్ షోలు కా కావాల్సి వస్తాయి, అలాగే టికెట్ హైకులు కావాల్సి వస్తాయి.
అవును సార్.
ఇప్పుడు దాని గురించి కన్విన్స్ చేయడానికి కూడా వెళ్ళుంటారు. ఇంకా మిగతా అంటే షూటింగ్లకు సంబంధించి ఏదో ఏమైనా ఎదురు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే వాటికి సంబంధించి కానీ ఇలా అంటే ఎక్కువగా చెప్పాలంటే పెద్ద సమస్యలు లేవు నాకు తెలిసి. ప్రభుత్వం నుంచి ఏదో చిన్న చిన్న మైనర్ మైనర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ, కాకపోతే తెలుగు సినిమాని ఇప్పుడు ఆల్రెడీ నేషనల్ లెవెల్కి ఎదిగింది, దీన్ని ఇంకా గ్లోబల్ లెవెల్కి ఆ స్థాయి లెవెల్కి తీసుకువెళ్ళాలంటే ఏం చేయాలి అనేది ఆలోచించడానికి చేశారని, అది మాకు పెద్ద టాస్క్ అని చెప్పి dilraju బయటకు వచ్చిన వచ్చినప్పుడు చెప్పారు. అంటే వీళ్ళు ఏదైతే ప్రభుత్వ ప్రభుత్వం మాకేం చేస్తుంది అని ఇండస్ట్రీ వాళ్ళు అడిగే అవకాశం revanth reddy గారు ఇవ్వలేదు. నేనే చెప్తాను మీరు వినండి అన్న ధోరణిలోనే ఆయన మాట్లాడారు అని మనకు అందుతున్నటువంటి సమాచారం.
అండ్ ఇంకొన్ని అదే అదే
ఏం చెప్పారు ఈయన? ప్రభుత్వానికి ఏదైతే కార్యక్రమాలు చేపడుతుందో, సమాజానికి పనికి వచ్చే కార్యక్రమాలు ఏవైతే చెబుతుందో, ఉదాహరణకి డ్రగ్స్ నివారణ, యాంటీ డ్రగ్ క్యాంపైన్ అది, అలాగే ఇంకా ఈ కుల గణనలు ఇవన్నీ కొన్ని సర్వేలు చేపడుతుంది, టూరిజం డెవలప్మెంట్ మెయిన్గా. సో ఈ టూరిజం డెవలప్మెంట్కి మీ సినిమాల ద్వారా ఎంతవరకు దానికి ఊతమిస్తారో అది మీరు చేయండి అని చెప్పేసి కూడా ఆయన సలహా ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. సో అలాగే ఇవాళ దేశవ్యాప్తంగా తెలుగు సినిమాకి మంచి గుర్తింపు ఉంది. హిందీ సినిమాలు కూడా వచ్చి ఇక్కడ షూటింగ్లు చేసుకొని వెళుతూ ఉన్నారు. అలాగే అసలు ఇంటర్నేషనల్ స్థాయి సినిమాలు కూడా, అమెరికన్ సినిమాలు కూడా ఇక్కడ షూటింగ్ చేసుకోవటానికి తగ్గ అంత పేరు దీనికి వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇక్కడికి హైదరాబాద్కు వస్తారు. అలా ఏదైనా ఒక కార్యాచరణను రూపొందించండి, ఒక ఆలోచన చెప్పండి అని చెప్పేసి సీఎం హోదాలో revanth reddy అడిగినట్టు తెలుస్తుంది. సో వీళ్ళకి బెనిఫిషియల్ గురించి అడిగే అవకాశం కానీ, టికెట్ ప్రైసులు పెంచే అవకాశం కానీ ఇవ్వలేదు. ముందుగానే వీళ్ళు అడక్క ముందే ముందు ఆయనే చెప్పాడు, ఆ విషయం నేను ఆల్రెడీ అసెంబ్లీలో నేను ప్రకటన చేశాను, దాని గురించి మర్చిపోండి అని ఈయన స్పష్టంగా వాళ్ళకి చెప్పినట్లు మనకు తెలుస్తూ ఉంది. సో ప్రభుత్వం నుంచి కూడా మనకు ప్రకటన రాబోతూ ఉంది. అంటే ఏమి ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏంటి అసలు అసలు ఎజెండా ఏంటి, ఇవన్నీ కూడా మనకి తెలియబోతూ ఉన్నాయి. ఏదేమైనా ఇప్పుడు స్పష్టంగా ఈ మీటింగ్ ద్వారా తెలిసింది ఏంటంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన సంవత్సరం తర్వాత ఇండస్ట్రీ కలిసికట్టుగా వెళ్ళి మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిని కానీ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీని కానీ భేటీ అవ్వటం అనేది ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం సంవత్సరం తర్వాత.
సో సంవత్సరం తర్వాత, ఎందుకంటే ఇది ఆయన గద్దర్ అవార్డు ప్రకటించారు.
అవును సార్.
అప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి పెద్దగా స్పందన రాల. ప్రకటించిన ఎన్నో నెలల తర్వాత చిరంజీవి గారు కానీ మిగతా వాళ్ళు కానీ మంచి మేము స్వాగతిస్తున్నామని చెప్పి మొక్కుబడిగా ఏదో ఒక మాట మాట్లాడారు తప్పే దాని గురించి పెద్దగా ఎవరు కూడా స్పందించలేదు అనేటువంటి ఒక అభిప్రాయం నెలకొని ఉంది. సో ఇప్పుడు వాటికి కూడా అంటే గద్దర్ అవార్డులు కూడా వాటికి విలువ తెచ్చే విధంగా, ఆ అవార్డులు విలువ తెచ్చే విధంగా ఒక అవార్డుల కమిటీని కూడా ఎఫ్డిసి చైర్మన్ తరహాలో dilraju గారు కూడా అది వేయబోతున్నారని మనకు సమాచారం అందుతుంది. సో ఆయన మొత్తం ఆయన డైరెక్షన్లోనే, revanth reddy డైరెక్షన్లోనే ఈ సమావేశం, ఈ భేటీ అంతా జరిగింది. ఆయన చెప్పిందంతా కూడా వీళ్ళు విన్నారు. సో ఒక మంచి సుహృద్భావ వాతావరణం జరిగింది, చాలా మంచి జరిగింది ఇది జరగటం అనేది. ఏదైతే గ్యాప్ ఉందని చెప్పేసి జనాల్లో ఒక అభిప్రాయం నెలకొందో అది ఈ సమావేశం తర్వాత పోయింది అని చెప్పేసి dilraju ఏదైతే చెప్పారో ఆశాభావంతో అది జరగాలని కోరుకుందాం.
రైట్,
మొత్తానికి తన మార్కుని సినిమా ఇండస్ట్రీ మీద ఇప్పుడు revanth reddy వేశారనే చెప్పాలి. సో ముందు ముందు చూద్దాం అసలు నిజంగా ఈ భేటీ ఏదైతుందో అది ఎంతవరకు సత్ఫల సత్ఫలితాలను ఇస్తుంది, ముందు ముందు సినిమా వాళ్ళతోటి ప్రభుత్వం ఎలా వ్యవహరించబోతుంది అదంతా కూడా మనకి రాబోయే రోజుల్లో తెలుస్తుంది.
ఎలా ఉండ ఉండబోతుంది ఏంటి? Right sir, right, thank you.